హలో అండి, ఇప్పుడు చూస్తున్న మీరు ఈ విలేజ్ ఎల్బి చెర్ల అనే గ్రామం అన్నమాట. సో ఈ ఎల్బి చెర్ల ఎక్కడ ఉందంటే మన నర్సాపురంకి దగ్గరలో, అతి దగ్గరలో అయితే ఈ ఊరైతే ఉంది. ఈ ఊరు యొక్క విశేషం ఏమిటంటే ఎటు చూసినా పచ్చని పొలాలు, అలాగే మామిడి తోటలు అయితే ప్రత్యేకత. అలాగే పచ్చని పొలాల మధ్యలో ఒక అమ్మవారు అయితే ఉన్నారండి. ఆ అమ్మవారి ఆలయం చూద్దాం పదండి. సో ఈ అమ్మవారి పేరు శ్రీ శ్రీ గంగాలమ్మ అమ్మవారండి. ఇంకా ఆలయ చరిత్రకు వస్తే అమ్మవారు సీసలి గ్రామం నుంచి ఇక్కడికైతే వచ్చినట్టు కథనం ప్రకారం ఆ గ్రామస్తులందరూ కూడా నాకు చెప్పారండి. సో ఈ అమ్మవారికి పువ్వులంటే చాలా ఇష్టం. అందుకనే ప్రతి వారం కూడా మంగళవారం, శుక్రవారం, ఆదివారం సమయంలో అమ్మవారికి అత్యద్భుతంగా పువ్వులతో అలంకరణ అయితే విశేషంగా చేస్తారు. అయితే ఇక్కడ ఒక కోనేరు కూడా ఉంది, మధ్యలో శివుడి విగ్రహం కూడా ఉందండి. ప్రతి వారం కూడా అమ్మవారికి వేటపోతులు వేస్తూ ఉంటారు. ఎక్కడెక్కడో చుట్టూ దూరపు ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి అమ్మవారికి వేటపోతులు వేయడం
విశేషం అండి. ఇంకా ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జాతర మహోత్సవాలు అయితే అమ్మవారికి ఎంతో ఘనంగా జరిపిస్తారండి. ఇంకా ఆలయం చూసారా, ఎంతో ప్రశాంత వాతావరణం నెలకొల్పి ఉంటుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్. అంటే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కల్పతరువుగా అమ్మవారు దర్శనమిస్తూ ప్రజల యొక్క కష్టాలను తీరుస్తూ అక్కడ వెలిసారటండి. మీరు కూడా ఎప్పుడైనా ఈ అమ్మవారిని దర్శించుకోండి, చాలా పవర్ఫుల్ మాట. అలాగే ఇక్కడ షెడ్లు, వాటర్ అన్నీ కూడా ఫ్రీగానే దేవస్థానం వాళ్ళు భక్తులకి ఇస్తున్నారటండి. అలాగే ఇక్కడ పుట్ట కూడా ఉందండి. ఈ ఆలయం చూసారా, చుట్టూ ఎంతో పచ్చని పొలాలు, ప్రకృతి వైపు అందాలు నడుమ అమ్మవారు అయితే వెలిసిందండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్.